హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. దాదాపు 10 డేస్ అయింది కదా వీడియో అప్లోడ్ చేసి, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాను. ఇదైతే మీషోలో షాపింగ్ చేశానండి. మామూలుగా నేను మీషోలో ఇంతవరకు సో పర్పస్ కిందనే ఏమైనా తీసుకొని ఉన్నాను, తక్కువే ఇలా బట్టలు కొనడం. అయితే ఫస్ట్ టైం ఒక నైటీని స్టిచ్ చేసుకుందాం ఇంట్లోనే చూద్దాం అనేసి ఈ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇది మొత్తం వచ్చి 5 మీటర్లు ఉందండి, 300కి వచ్చింది. పర్వాలేదు, బాగానే ఉంది. కొద్దిగా పల్చగా అనిపించింది క్లాత్, కానీ మనం పెట్టిన కాస్ట్కి ఇది వర్తే అనుకోవచ్చు. అందుకనేసి ఇది తీసుకున్నాను. ఇలా 3 బటన్స్ కూడా ఇచ్చారు డ్రెస్కి, ఒకవేళ స్టిచ్ చేసుకుంటే బటన్స్ ఇచ్చారు. బాగుంది, బాగా నచ్చింది, అందుకే ఇంకా ఉంచేసుకున్నాను. చూద్దాం, దీంతో నైటీ కుట్టినప్పుడు కూడా నేను వీడియో చేసి చూపిస్తాను. ఇంకైతే ఒక రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను. ఈ రెడీమేడ్ బ్లౌజ్ కూడా నేను తీసుకోవడం ఫస్ట్ టైమే, ఇంతకుముందు ఎప్పుడు తీసుకోలేదు. నార్మల్గా నేను స్టిచ్ చేసినవే వేసుకుంటా ఉన్నాను. ఇది ఎందుకు తీసుకున్నానంటే ఈ 2 క్లాతులు కలిపి ఇలా స్టిచ్ చేశారు కదా, బాగుంది మోడల్ చూడ్డానికి. మన దగ్గర ఏమన్నా క్లాతులు మిగిలింటే ట్రై చేద్దాం దీన్ని చూసి అనేసి తీసుకున్నాను. బాగుంది, దీని క్వాలిటీ అయితే బాగానే అనిపించింది. స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చింది. ఏమంటే ఒక్కటే లైనింగ్ లేదు. లైనింగ్ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది 2x2 క్లాతే, పల్చగా అయితే ఏం అనిపించలేదు, బాగుంది. కాకపోతే దీన్ని 36 సైజ్ అయితే సేమ్ 36 సైజే తీసుకున్నాను. మీరు కొంచెం 40 సైజు అలా 38, 2 ఇంచెస్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇలా నడుము దగ్గర మెడ దగ్గర మంచి పైపింగ్తో ఫినిషింగ్ అయితే బాగుంది. ఎల్బో హ్యాండ్స్ కూడా వచ్చాయి, పర్వాలేదు. ఫిట్టింగ్ కూడా బాగానే అనిపించింది నాకు, బాగా వచ్చింది ఇదైతే. ఇంకా అదొక్కటే మనం చూసుకోవాల్సింది, మనకు సైజు కొద్దిగా చూసి తీసుకోవాలి. 38 ఉన్న వాళ్ళు 40 తీసుకోవచ్చు, 36 ఉన్న వాళ్ళు 38 తీసుకుంటే ఇలా క్లాత్ కొంచెంగానే ఉంది. ఒకవేళ మనం పిండినప్పుడు సింక్ అట్లా అయినా కూడా మనకు కొంచెం క్లాత్ ఉంటే ఏమైనా అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. నాకైతే ఫస్ట్ టైం కదా, తెలియక నేను ఇలా తీసుకున్నాను. ఇంకా రిటర్న్ అయితే పెట్టలేదు, ఉన్నిచ్చేసుకున్నాను. సెట్ అవుతుందని అనుకుంటున్నా, చూద్దాం. మీరైతే ఒక 2 ఇంచెస్ తీసుకోండి ఎక్స్ట్రా, మనం స్టిచ్చెస్ వేసినా కూడా సరిపోతుంది. వెనకాల ఇలా ప్లెయిన్ వచ్చింది. నేను ఇలా హైనెక్ ఇలాంటి బ్లౌజ్ కూడా ఫస్ట్ టైమే వేసుకునింది. బోట్ నెక్ అయితే వేసుకున్నా కానీ ఇది వేరేలాగా అనిపించింది నాకు ఫిట్టింగ్.
చూసా, వేసుకొని అయితే చూసా, బాగుంది, బాగా నచ్చింది. క్వాలిటీ అయితే పర్వాలేదు ఫ్రెండ్స్, తీసుకోవచ్చు మీరు కూడా. 300 పడింది నాకు. 300 కాదులేండి, 292నో ఎంతనో పడింది. బాగుంది. మనకి క్లాత్ స్టిచ్చింగ్ అంతా అయినా అంత మట్టుకే అవుతుంది. మోడల్ బాగుంది కదా అనేసి నచ్చి ఇదైతే తీసుకున్నా ఒకటి. ఇంకొకటి అయితే డ్రెస్ తీసుకున్నా మా పాపకి, అది కూడా బాగుంది. ఇంతకుముందు నిత్య పూజ కోనకు వెళ్ళినప్పుడు వీడియో పెట్టా కదా, అప్పుడు వేసుకున్న టాప్ కూడా మీషోలోనే తీసుకున్నా, కానీ వీడియో చేయలేదు. అది నచ్చి క్లాత్ ఇది చూద్దామనేసి పెట్టాను. శారీ క్లాత్ ఇది. శారీ క్లాత్తో ఇలా స్టిచ్ చేశారు, స్లీవ్లెస్ ఇచ్చారు. కానీ ఈ హ్యాండ్స్ ఇలా 2 లేయర్స్గా ఇచ్చారు కదా, వేసుకుంటే హ్యాండ్స్ లాగానే అనిపించింది. రౌండ్ నెక్ సింపుల్గా, లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. సాఫ్ట్గానే ఉంది, ఏమంత అనిపించలేదు, బాగుంది. వేసుకొని చూసాం, ఫిట్టింగ్ కూడా బాగుంది. ఇక్కడ ఫ్రిల్స్ లాగా వచ్చింది, దానికి జిగ్జాగ్ చేశారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. మనం బయట స్టిచ్ చేయించుకున్నా కూడా ఎంత డబ్బులు అవుతుంది. ఇది 300 అలా పడింది. స్టిచ్చింగ్ నాకు చాలా బాగా నచ్చింది. మరి ఎలా వస్తుందో ఏమో అనుకున్నా కానీ బాగా వచ్చింది. ఇక్కడైతే ఈ 2 పీసులు జాయింట్ చేసిన చోట కూడా మనకి ఓవర్లాక్ అనేది ఇచ్చినారు. ఎక్కడే కానీ ఫినిషింగ్లో కాంప్రమైజ్ కాకుండా ఫినిషింగ్ని బాగా స్టిచ్చింగ్కి బాగా చేశారు. బాగా అనిపించింది. వేసుకుంటే కూడా ఫిట్టింగ్ చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం కదా తీసుకోవడం, నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది. ఇంతకుముందు ఒక టాప్ తీసుకున్నా అన్నా కదా, అది కూడా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, మీరు కూడా నచ్చితే తీసుకోండి. ఇంకా ఈ పిచ్చుకను చూపిస్తున్నాను కదా, పిచ్చుకను ఇది ఏమంటారో నాకు తెలియదు. మా అబ్బాయి అయితే నా మ్యారేజ్ డే 6th జరిగింది, దానికి గిఫ్ట్గా అయితే ఇచ్చాడు. నేను లోన్లీగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటా కదా, అందుకనేసి నార్మల్గా అయితే పెట్స్ని ఏం తెచ్చుకోను. ఎందుకంటే నేను సేవలకి వెళ్తూ ఉంటా కదా, మీరు చూస్తూ ఉంటారు. నేను వెళ్ళిపోతే వీటిని చూసుకోవడానికి కష్టమవుతుందని కొంచెం ఆలోచించేదాన్ని. కానీ ఇంకా తప్పలేదు, ఈసారి తీసేసుకున్నాము. పిల్లలు కూడా కావాలి కావాలని తీసుకున్నారు. ఇలా అయితే తెచ్చేసుకున్నా. అయితే వీడికి పేరు పెట్టాలి కదా, 3 పేర్లు అనుకున్నాం ఫ్రెండ్స్, అవి మీకు చెప్తాను. నాకు నచ్చిన పేరు అయితే జారా, మా అబ్బాయికి అయితే హెర్షి అన్నాడు, మా పాప అయితే రాక్సీ అనింది. ఇది తీసుకునేటప్పుడు మా పాప ఇంట్లో లేదు, అందుకనేసి ఆమెను కూడా అడిగినాం వీడియో కాల్ చేసి. కానీ దీనికి ఏం పేరు పెట్టాము ఏం అనేది గెస్ చేయండి, ఎవరన్నా గెస్ చేసి మీరైతే కమెంట్ చేయండి. వీడియో చివరిలో అయితే నేను దీని పేరు కూడా చెప్తాను.
ఇదైతే ఫ్రెండ్స్ నార్మల్గా అయితే నా దగ్గరికి ఎంత బాగా వస్తుందో, అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో. ఇప్పుడు వీడియో తీస్తున్నప్పుడు నేనెవరో తెలియదు అన్నట్టు బిహేవ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు నా దగ్గరికే రావటం లేదు. మామూలుగా అయితే మా ఇంట్లో ఎవరి దగ్గరికి పోదు, నా దగ్గరికే వస్తుంది. బోన్లో అయితే అస్సలు ఉండదు, నాతోటే తిరుగుతూ ఉంది. ఇప్పుడు మాత్రం నా దగ్గరికి రమ్మంటే రాకుండా ఎక్కడెక్కడో తిరుగుతా ఎక్కడో చూస్తూ ఉంది. చాలా నచ్చింది నాకు ఇదైతే. రెండు తీసుకుందాం అనుకున్నాం కానీ రెండు అయితే ఫ్రెండ్లీగా ఉండవంట, అవి అవే ఆడుకుంటాయని ఒక్కటే తీసుకోమన్నారు వాళ్ళు, షాప్ వాళ్ళు. ఒక్కటి తెచ్చాము, బాగా ఫ్రెండ్లీగా ఉంది. కానీ తొందరలో దీనికి ఒక జతని కూడా తీసుకురావాలనుకుంటున్నా, తీసుకొస్తా. ఇలా దీంతో అయితే నాకు చాలా బాగా టైంపాస్ అయిపోతుంది.
అన్నట్టు దీని పేరు చెప్పలేదు కదా, దీని పేరైతే రాక్సీ పెట్టామండి. మా పాపకి ఇష్టమని మా పాప చెప్పింది కదా, అందుకని తనకి ఇష్టమైన పేరు మా రాక్సీ. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక కమెంట్ అయితే.